ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులు, పాఠశాల మేనేజ్మెంట్ కమిటీపై ఉందని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్లు అన్నారు. సోమవారం చిత్తూరు బీఎస్ కన్నన్ కాలేజ్ ఆవరణంలో ముప్పై ఒక్క మండలాలకు చెందిన ఎస్ఎంసీలకు శిక్షణ తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎలాంటి వసతులు లేని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో, కళాశాలల్లో అధిక సంఖ్యలో విద్యార్థులు హాజరవుతున్న విషయం తెలిసిందేనని, వసతులు కలిగిన ప్రభుత్వ పాఠశాలల్లో ఎందుకు చేరడం లేదని ఆ విషయాన్ని ఎస్ఎంసీ సభ్యులు గ్రహించి ఉత్తీర్ణత హాజరు శాతాన్ని పెంచాలన్నారు. పాఠశాలలకు అవసరమైన మౌలిక వసతులను రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తోందని అన్నారు. సర్వశిక్ష వెంకటరమణారెడ్డి, మేయర్ అముద, చుడా చైర్మన్ కటారి హేమలత తదితరులు ఇందులో పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్కి సంబంధించిన వస్తువులు కావచ్చు, అలాగే మిడ్ డే మీల్స్ కావచ్చు. రేపు జనవరి మూడో తారీఖు నుండి అన్ని ప్రభుత్వ కళాశాలల్లో కూడా, అంటే కాలేజెస్లో కూడా మిడ్ డే మీల్స్ ఇవ్వబోతారు. కాబట్టి ఒక మంచి మంత్రి గారు ఒక రాష్ట్రానికి మనకి అందుబాటులోకి వచ్చారు. కాబట్టి మీరందరూ ఉపాధ్యాయులు ఎవరైతే ఇక్కడ ప్రతి మండలం నుండి విచ్చేశారో మీ అందరూ కూడా మీ మీ పాఠశాలని పరిశుభ్రంగా ఉంచుకుంటే పిల్లలు ఇంకా కూడా ప్రభుత్వ పాఠశాలలకు వచ్చి చదవాలి. అప్పుడే మా మేయర్ గారు చెప్తున్నారు, వారు రెడీ అయ్యేదాకా ఉపాధ్యాయులు ఉండి పాఠశాలకు తీసుకు.
అందరికీ ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని కూడా కోరుకుంటూ, ఈరోజు మామూలుగా అయితే మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్స్ని టూ ఇయర్స్ వన్స్ సెలెక్ట్ చేసేస్తారు, అదే ప్రాసెస్ అలా ఉండేది. కానీ ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు గారు ఇక్కడ నుంచి పిల్లలకి, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా ఒక కొత్త షెడ్యూల్లో స్ట్రెంగ్త్ని ఏ విధంగా పెంచుకోవాలి, వాళ్ళకి ఎలాంటి సిలబస్ని ఇవ్వాలి, వాళ్ళలోని స్కిల్స్ ఏ విధంగా బయటకు తీసుకురావాలి, వాళ్ళకి చెప్పే టీచింగ్ మెథడ్స్ అన్నిట్లో కూడా మార్పు రావాలి అనే ఉద్దేశంతోనే టీచర్లతో పాటు ఎవరైతే కమిటీ చైర్మన్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళ పిల్లల యొక్క బాధ్యత.
నుంచి మళ్ళీ అక్కడ వెళ్ళి ట్రైనింగ్ ఇవ్వగలిగిన డిఆర్ వాళ్ళకి చక్కని చక్కని ఒక మాడ్యూల్ కూడా ఇచ్చాము. పూర్తిగా డీటెయిల్డ్గా వాళ్ళకి మనము మాన్యువల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంటర్శాల నుంచి కూడా ఇద్దరిని మండల స్థాయికి పిలిపించుకొని గౌరవ అతిథులు ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. పాఠశాలకు సంబంధించి పాఠశాల కమిటీ చైర్మన్ చైర్మన్ గారిని రండి. వారి వారిని
అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మంచిగా అనిపిస్తుంది.
రెండు నెలల ముందర మనం జరుపుకోవడం జరిగింది. మీరందరూ కూడా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్స్ని మన జిల్లాలో అన్ని స్కూల్స్లో ఎట్ ఏ టైం జరిపాం. మన జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో అన్నిట్లో ఎక్కడ స్టేట్లో ఎక్కడా జరగలేదు. మన జిల్లాలో మాత్రమే ఎట్ ఏ టైం ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఒకే రోజు కంప్లీట్ చేసుకున్నాం. సో ఆ విధమైనటువంటి మన ఆ, సహకారంతో అందరూ కూడా ఈ parents committee, school management committee ఎలక్షన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత గత నెలలో మనం డిసెంబర్ సారీ ఈ నెల ఏడో తారీఖున అన్ని పాఠశాలల్లో కూడా మెగా పీటీఎం జరుపుకోవడం జరిగింది. మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కానీ, ఆనరబుల్ ఎంపీ గారు గారు కానీ, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా చిన్న కార్యక్రమం అయినా కూడా ప్రతి పాఠశాలకు కూడా హాజరయ్యి ఈ మెగా పీటీఎంని అన్ని పాఠశాలలో దిగ్విజయం చేయడం జరిగింది.